ఈ వీడియో వచ్చేసి అక్క వాళ్ళ ఇంట్లోనే అనమాట. రోజా అక్క వాళ్ళ ఇంట్లో తీసిన వీడియోనే. అయితే మేము మా పని చూసుకొని ఇంటికైతే వస్తాము. ఇంటికి వచ్చేసిన తర్వాత అక్క వాళ్ళకి ఫోన్ చేస్తే అక్క వాళ్ళు కూడా గుడి నుంచి అయితే వచ్చేసారు. వచ్చేసిన తర్వాత మేమైతే ఇంకా బయలుదేరిపోదాం అనుకుంటున్నాం అక్క, వైజాగ్ వెళ్ళాలి అనేసి అయితే చెప్పాము. ఉండిపోండి అనేసి అయితే చెప్పారు. కానీ మేమైతే వైజాగ్ వెళ్ళాలనేసి అయితే అనుకుంటున్నాం. ఎందుకంటే మా చెల్లిని తీసుకొచ్చాం కదా, తను మళ్ళీ ఏలేశ్వరం వెళ్ళిపోద్ది. అందుకని చెప్పేసి వైజాగ్లోని మా అక్క ఉంది, నాకన్నా పెద్దది అనమాట తను. తన్ని చూసినట్టు ఉంటుంది, అలానే మా పిన్ని వాళ్ళని కూడా చూసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి వైజాగ్ అయితే బయలుదేరాము. రోజా అక్క వాళ్ళ ఇంట్లోని పావురాలు కూడా ఉన్నాయన్నమాట. వాటితోనైతే కాసేపు ఆడుకొని మేమైతే బయలుదేరిపోయాము అక్క వాళ్ళకి చెప్పేసి. అయితే వచ్చేటప్పుడు మధ్యలోని ఎండ నిజంగా విపరీతంగా ఉంది. ఎలాగంటే మేము మూడు కాలాలు కూడా ఒకేసారి చూసేసాం. వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం అన్నట్టుగా ఇరవై నాలుగు గంటల్లో కూడా మూడు కాలాలని ఒకేసారి చూసేసాము. ఎండని తట్టుకోలేము, వర్షాన్ని తట్టుకోలేము, అలాగని చెప్పి చలిని తట్టుకోలేము కదా అసలు. వైజాగ్ వెళ్ళే దారిలోని ఆ ఎండకు తట్టుకోలేక చెరుకు రసం కనిపిస్తే చెరుకు రసం తాగేసి వైజాగ్ అయితే బయలుదేరి వెళ్ళిపోయాము. వైజాగ్లో ఎవరెవరిని కలిసానో అనేది నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను.